శ్రీనివాస్ పటేల్ గారు, దీన్ని ఏ విధంగా మీరు వినియోగిస్తున్నారు?
దీన్ని మనం నాటు వేసిన తర్వాత twenty five days one month లోపు ఏం చేస్తుంటే దీన్ని మొత్తం పొలంలో తిరగా దున్ను అది లాగుతుంటాం. లాగడం వల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న మొలకలు ఏమవుతున్నాయి అనుకో, అవి మొలకలు అనేటివి వెళ్ళిపోవడం జరుగుతుంటుంది. సో మనకు కలిసినట్టుగా ఉంటుంది, గోల కొట్టినట్టుగా వస్తుంటుంది చిన్న చిన్న మొలకలు. పిలక శాతం కూడా ఎక్కువ వస్తుంది దీంతో చేయడం వలన.
అది ఏంటంటే ఎప్పుడైతే మీరు ఈ ఈ చైన్ లాగారో, పైపు ద్వారాగా ఉన్నటువంటి చైన్ లాగారో, అప్పుడు దుబ్బు అనేది కదులుతుంది కాబట్టి పిలకల సంఖ్య కూడా పెరుగుతుంది అంటారు మీరు.
అవును, దానివల్ల పెరుగుతుంది, గ్రీనిష్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు అయితే మీకు కలుపు తీసేదానికి లేబర్ అవసరం లేదు, మీరు ఒక్కరే చేసుకుంటారు.
అవసరం లేదు, ఒక్కరినే ఎన్ని ఎకరాలు
అంటే మీకు ఇక్కడ ఖర్చు అనేది లేదు.
లేదు, ఇది ఒక్కటి తయారు చేసుకోవడానికి ఖర్చు ఉంటుంది అంతే.
అవును.
ఇది కూడా సింపుల్గా తయారు చేసుకున్నాను నేను.
దీనికి ఎంత ఎంత ఖర్చు అయిందండి?
దీనికి వచ్చేసి నాకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయింది. Twenty five hundred five hundred
Two thousand five hundred. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
నేను ఈ సంవత్సరమే, లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చిన, తీసుకొచ్చి వాడినా.
ఓకే.
ఎందుకులే అని మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామని చూసి, ఇది పాతది మా ఇంట్లో ఉండేది
పైప్, అదే పైపు ఐరన్.
పైపు పాతదే, ఆ ఐరన్ది కూడా మనకు స్టాండ్లకు దొరుకుతుంది,
ఇక్కడ ఏం లేదండి, ఇది తయారు చేసుకోవడం అంటే విశేషమైన పని కాదు. ఏదైతే ఒక పీవీసీ పైప్ ఉందో దానికి ఒక ఐరన్ బద్దీలాంటిది ఎల్ ఎల్ బద్దీ పెట్టి దానికి చిన్న చైన్లు మనవి పెట్టి ఈయన ఈ విధంగా తయారు చేసుకున్నారు. అయితే మీరు ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల మీకు కూలీల సమస్య అనేది తగ్గింది.
తగ్గింది. మళ్ళీ గ్రీనిష్ వస్తుంది, పిలకలు కూడా వస్తుంటాయి.
అవును, దుబ్బు ఏదైతే కదులుతుంది కాబట్టి పిలకలు కూడా బాగా వస్తాయి.
అది గ్రూపులో ఆల్రెడీ మీరు చెప్పారు, ప్లస్ రంజాన్ రమేష్ గారు, ప్లస్ వెంకటరెడ్డి సార్ గిట్లా చెప్పారు. ఏంటంటే కలిసిన తర్వాత కొంచెం దాన్ని కలవాలన్నారు. కలవాలంటే కూల షా కూళ్ళ బెడద ఎక్కువ కనుక, సో నేను ఏం చేయాలి, ఒక్కరిని తయారు చేసుకుంటాను, తయారు చేసుకొని ఇట్లా చేయడం జరిగింది. సింపుల్ ఖర్చు, వెల్డింగ్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. బయట వాళ్ళు అడిగితే ఏమన్నా అంటే ఆరు వేలు ఏడు వేలు ఖర్చు అవుతుంది. ఒకసారి థింక్ చేసిన, మన గ్రూపులో జూమ్ మీటింగ్ అయిన తర్వాత థింక్ చేసిన, చేస్తే ఆలోచించి ఈ విధంగా చేయడం జరిగింది. చాలా సింపుల్ పద్ధతిలో ఈ విధంగా లాక్కుండా పోతే సరిపోతుంది. ఒక్కరే ఈ విధంగా లాక్కుండా పోతా అంటే అది మంచిగా గ్రీనిష్ వస్తుంది, పిలకలు కూడా ఎక్కువ శాతం వచ్చింది.
ఓకే అండి, మంచి ప్రక్రియ.